తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం కామరాజుపేట గ్రామంలో ఏర్పాటు చేసిన ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం ద్వారా గ్రామ స్థాయిలో విజయం సాధించిన విద్యార్థులను మండల స్థాయి పోటీలో పాల్గొనేందుకు గాను విద్యార్థులకు గ్రామ సచివాలయంలో పంచాయతీ కార్యదర్శి గోపన్నదొర ఆధ్వర్యంలో గ్రామ సర్పంచ్ అడప వెంకటరావు చేతుల మీదుగా కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పంచాయతీ కార్యదర్శి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలోని పంచాయతీ కార్యదర్శి నాగరాజు, తెలుగుదేశం పార్టీ నాయకులు మైలవరపు రాఘవేంద్ర, సచివాలయపు అధికారులు, ఆశా వర్కర్లు, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంటే మన ఊర్లో లెక్కించుకొని మనం రిసీవ్ చేసుకొని పంపిస్తున్నాం. సర్పంచ్ గారికి అలాగే ప్రజాప్రతినిధులకు ప్రత్యేక శుభ
కాకుండా ఆడించుకుని చెప్పాలి మీరు. దెబ్బలు తగలకుండా ఆడమని చెప్పాలి.
తర్వాత ఏంటి చిన్న
త్రిమూర్తులు గారిని కవర్ చేయండి కొంత.
ఎదరు రమ్మన్నాడు.
ఆంధ్రాని పడుతుంది బాగా అండి. ఓకేనా మేడం గారు? అన్నీ చెప్పాను మీకు కావాల్సినవి నేను.
కామరాజుపేట గ్రామ పంచాయతీలో గత నెల నుంచి మనం రెండు గ్రామ సచివాలయాలు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సర్పంచ్ గారికి అలాగే మిగతా ప్రజాప్రతినిధులకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మన గ్రామ పంచాయతీలో ప్రతి ఐదు ఆటలకు సంబంధించి మెన్ ఉమెన్ సంబంధించి టీమ్స్ సెలెక్ట్ చేయడం అయినా అందులో బెస్ట్ ప్లేయర్ని కూడా సెలెక్ట్ చేసి మండలానికి ప్రపోజ్ చేయడం అయింది. వీరందరూ మండలంలో ఆడి దాని తర్వాత నియోజకవర్గ స్థాయి, దాని తర్వాత జిల్లా స్థాయికి, దాని తర్వాత స్టేట్ లెవెల్కి వెళ్ళి వీళ్ళ యొక్క ప్రావీణ్యతను స్పోర్ట్స్లో సాధించి మన రాష్ట్రానికి మంచి పేరు తేవాలని పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.